చిన్నప్పటి నుంచి కూడా జాతీయ భావాలు కలిగినటువంటి వ్యక్తి, ఆర్ఎస్ఎస్తోని సంబంధం ఉన్నటువంటి వ్యక్తి, ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యి గత పన్నెండు నెలల నుంచి ఇక్కడ జరిగేటువంటి మూల సంతని చూస్తున్నాడు. దాంట్లో పాల్గొంటూ వారి అంత ఉన్నటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇక్కడికి ఎక్కువ మందిని రావడానికి, వినియోగదారులు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారిని ఒక రెండు నిమిషాలు మూల సంత విషయంలో వివరించాలని, వారు ఇక్కడ చేస్తున్నటువంటి మూల సంతలో ఇంకా ఎక్కువ మంది రావడానికి మనం ఏ విధంగా అడ్వర్టైజ్మెంట్ చేస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని వివరించాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వారి యొక్క కళ ప్రదర్శన చేస్తున్న ప్రదర్శకులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈ సంత చాలా సక్సెస్గా గత సంవత్సరం నుంచి ఇక్కడ ప్రదర్శించబడుతుంది. ఒక లోటు ఏంటంటే దీనికి అడ్వర్టైజ్మెంట్ కరెక్ట్గా లేదు. ఈ కాలనీ వాళ్ళ నివసించే ప్రజలకు కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అనే విషయం ఎవరికి తెలియదు. ప్రధానంగా నెక్స్ట్ సంతకు మేము మాత్రం ఖచ్చితంగా ఇనిషియేట్ తీసుకొని ఒక బ్యానర్ను ఆ చౌరస్తా తార్నాక సిగ్నల్ దగ్గర ఒకటి, ఇక్కడ చౌరస్తాలో ఒకటి, మా లాస్ట్ బ్యాక్ సైడ్ కూడా ఒక మనం ఒక అడ్వర్టైజ్మెంట్ కోసం ఒక సంత, మూల సంత గురించి చెప్పినట్టయితే చాలామంది ఇంకా పాల్గొనే అవకాశం ఉంది. ఎంత మంచి ప్రోడక్ట్స్ అండి, చక్కగా అంతా ఒరిజినల్. నిజంగా ఎక్కడెక్కడో కల్తీ వస్తువులు కొనుక్కొని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే బదులు ఇక్కడ చూసి అసలు తెలిస్తే చాలామంది వచ్చి కొనేవాళ్ళే ఇక్కడ అందరు కూడా. నాకు అనిపిస్తుంది చక్కటి ప్రదర్శన. మీ అందరికీ కూడా మేము ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాం. మా సొంత మా తరఫున మీకు స్వాగతం కూడా పలుకుతున్నాం. ఇంకొకటి ఏంటంటే మీరు ఎక్కడైతే దూ డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చిన ఈ ప్రదర్శనల గురించి మీరు మీరు ఇంట్రడ్యూస్ చేసుకున్నట్లయితే మీకు మీరే నా దగ్గర నేను ఇది తెచ్చిందండి, ఇక్కడ నడుస్తుందండి, ఇట్లా ఉందండి, మా స్టాల్ నెంబర్ ఇంత అండి అని చెప్పుకుంటే ఇంకా చాలా బాగా తెలిసే అవకాశం ఉంది. కనుక బై సెల్ఫ్ మీకు మీరే ఇంట్రడ్యూస్ కండి, మీ ప్రోడక్ట్స్ గురించి మాకు తెలియదు కనుక మీరే చెప్పుకోండి. దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క ఇంపార్టెంట్, అది తీసుకుంటే ఏం లాభం జరుగుతుంది, ఆ లాభాల గురించి మీరు అందరికీ చెప్పినట్లయితే ఇక్కడ స్టాల్లో కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది. వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ కాకుండా వేరే ప్రోడక్ట్ కొనుక్కుంటారు. కనుక మీరందరూ చెప్పాలని కోరుకుంటున్నాం. మొదటగా అమ్మాయి వచ్చింది. మరి మీ అందరికి కూడా మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. మీరు నిర్భయంగా ఇక్కడ నడుపుకోవచ్చు. ఎవరికి ఏమి చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. స్వచ్ఛందంగా జాతీయ భావాలతోటి నడుస్తుంది కనుక దేశ అభివృద్ధి కోసం మనం పల్లెటూళ్ళ యొక్క ప్రొడక్ట్స్ అన్నింటినీ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం కనుక ఫార్మింగు ఇలాంటివన్నీ నేను పోయినసారి విత్తనాలు కొనుక్కున్నా, చాలా చక్కగా నాటిన. ఇంకొకటి అక్కడ మన ఆకు ఆకు పౌడర్ కూడా కొనుక్కున్నా నేను, మునగాకు పౌడర్, అది చాలా బాగుంది, ఇంకా దాన్ని కూడా ఉపయోగిస్తున్నాం. అంటే ఇలా మనకు తెలియని ప్రోడక్ట్ చాలా ఉన్నాయి. ఇగో మీ ఇక్కడ చూడండి ఎంత చక్కగా పోచంపల్లి బట్టలు, నేసిన బట్టలు ఇక్కడ చాలా చక్కగా ఉన్నాయి. చూడండి, మీరు చూసి మీ ప్రోడక్ట్స్ గురించి చెప్పండి. అన్న లింగన్న గారు ఆయన సేవ మొత్తం నేను చూసినప్పటి నుంచి సేవా పథకాన్ని ఎంచుకున్నారు. మొత్తం ఏమాత్రం ఆశించకుండా తన టైంనంతా కూడా ఇక్కడనే స్పెండ్ చేస్తుండ్రు. అన్నకు కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఎప్పుడు ఇట్లా కొనసాగించాలని. ఈ హాల్ వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ మనకు చాలా చక్కగా మనకు కోఆపరేట్ చేస్తారు. ఇంకా మీకు ప్రాథమికంగా వాటరు ఇలాంటి అన్ని మినిమం ఫెసిలిటీస్ కూడా మేము కల్పించాలి. అవి కూడా నెక్స్ట్ టైం నుంచి వాటర్ పెట్టిస్తాం. ఇంకేమైనా అవసరం ఉంటే కూడా మీరు చెప్పండి, మాకు నోట్బుక్లో రాసి ఇవ్వండి. వాటిని లేకుండా మీకు లోటు లేకుండా చూసే బాధ్యత కూడా మాకుందని మేము తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు తనుష తన యొక్క ప్రోడక్ట్ గురించి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటుంది.
శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా గ్రామభారతి తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే వారు గ్రామభారతిలో ఒక మెంబరు, దానికి సంబంధించినటువంటి కార్యకర్త కాబట్టి గత పన్నెండు నెలల నుంచి ఇక్కడికి రావడము, ఇక్కడ ఉన్నటువంటి విషయాల్లో ప్రతిదానికి ఏ విధంగా అవకాశం ఉంటుందో ఆ విధంగా వారి యొక్క తోడ్పాటు చేస్తున్నారు. వారు ఇప్పుడు చెప్పినట్టు నెక్స్ట్ టైం మనము ఎక్కువ మందిని ఇక్కడికి వినియోగదారులు అంటే ఇక్కడ ఉండేది ఇక్కడనే దగ్గరలోనే అపార్ట్మెంట్లో ఉంటారు, పక్కదే వెనుకనే. కాబట్టి నెక్స్ట్ టైం మనము ఎక్కువ మందిని వినియోగదారులు రావడానికి అడ్వర్టైజ్మెంట్లుగా మన యొక్క బ్యానర్సు, పాంప్లెంట్స్ వాటిని కూడా వితరణ చేయాలనేటువంటి సలహా వారు ఇచ్చారు. అది మనము నెక్స్ట్ టైంకి పాటించి ఎక్కువ మంది వినియోగదారులు మన దగ్గరికి గ్రామభారతి సంతకు రావడానికి ప్రయత్నం చేస్తాము. వారికి వారికి సంబంధించినటువంటి వారి మిత్రులందరూ కూడా చాలామంది వారు చెప్పడం వల్ల వస్తున్నారు. వారందరికీ కూడా ఒక్కొక్కరికి గ్రామభారతి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఏదైతే కొత్త ప్రోడక్ట్ కోసం తెలియజేస్తాను విషయం.
నమస్తే అందరికీ. మా ప్రోడక్ట్ పూరి డాట్ ఫైవ్ పానీపూరి. ఇది ఒక హెల్దీ పానీపూరి. ఏ అదే ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నాం అండ్ మైదా లేకుండా గోధుమ పిండితో చేస్తున్నాము. And five different flavours of panipuri water provide చేస్తాము, అన్నీ హోమ్ మేడ్ మసాలాస్తో. ఫైవ్ డిఫరెంట్ ఫ్లేవర్స్ కూడా ఆర్ఓ వాటర్, మినరల్ వాటర్తో చేస్తాం. అండ్ ఎవ్రీ డే ఈ ఈ వాటర్ అంతా డిస్పోజ్ చేసేసి next day fresh water prepare చేస్తాము. మేము four people, software engineers, same family నుంచి అవుట్ ఆఫ్ ప్యాషన్ ఈ హెల్దీ స్ట్రీట్ ఫుడ్ అనే పానీపూరి అవుట్లెట్ స్టార్ట్ చేశాము. ఫ్రాంచైజ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మా పానీపూరి అవుట్లెట్ పేరు Puri dot five. No oil and no maida and healthy panipuri and hygiene panipuri, including onions. ఏది మీకు వితౌట్ గ్లౌజ్ ప్రొవైడ్ చేయడం ఉండదు. Everything is hygiene made. So మా స్టాల్ నెంబర్ సిక్స్టీ సిక్స్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే please visit us. Thank you.